So friends, A B six news ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Don't miss A B six news channel.
బాగా చదువుకొని యుఎస్ వెళ్ళిపోయి అక్కడ జాబ్ చేసుకుంటూ తన ఫ్యామిలీని చూసుకుంటూ, ఒక కవి చెప్పినట్లు ఏ దేశం ఎగినా కన్న తల్లిని, ఉన్న ఊరిని, మన భారతదేశ గడ్డని మర్చిపోకూడదు, జాతిని మర్చిపోకూడదని కొంతమంది మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. అటువంటి గొప్ప పాయింట్ని గుర్తుపెట్టుకొని మేము బ్రాహ్మణం, మా బ్రాహ్మణ జాతి భారతదేశంలో చాలా కష్టాలు పడుతుంది, మేము తెలుగువారు, తెలుగువారి బ్రాహ్మలు ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళందరికీ మేము సహాయం చేయాలని గొప్ప కంకణం కట్టుకున్నారు ఈ అక్క చెల్లెళ్ళు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా యుఎస్లో ఉంటూ మొన్న కోవిడ్లో మన బ్రాహ్మలు పడుతున్న కష్టాలకు చెల్లించిపోయి ఒక ఏదో చిన్న సాయం చేద్దామని చెప్పి మొదలుపెట్టిన కార్యక్రమం ఈ రోజున ఇంత పెద్ద ఆర్గనైజేషన్గా ప్రారంభం చేశారు విజయవాడలో. ఇప్పుడు నిరు నిరుపమ గారు వాళ్ళ చెల్లి గారు ఇద్దరితో ఉన్నాం, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
నాకు చాలా సంతోషంగా ఉంది మీరు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మన వాళ్ళని ఆదుకోవాలనే కాన్సెప్ట్ తోటి నాకు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఏబీ సిక్స్ ఇది allBrahmins ఛానల్, మన మీ కాన్సెప్టే మాది కూడా. ఎవరైతే కష్టపడుతున్నారో ఆ బ్రాహ్మణులందరినీ ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావాలని, వాళ్ళందరికీ కూడా మీరు మేము మనము కలిసి అందరి యొక్క కష్టాలు కూడా తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు మీకు ఎప్పుడు ఇది స్టార్ట్ చేయాలనిపించింది ఫస్ట్?
చాలా చాలా ధన్యవాదాలు. మొట్టమొదటిగా ఏబీ సిక్స్ ఛానల్ వారికి కృతజ్ఞతలు. మీ ఛానల్ మేము చాలా క్లోజ్గా ఫాలో అవుతాము. ఏబీ సిక్స్ ఛానల్కి మేము సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా చాలామందికి ఈ ఛానల్ చూడండి, ఇది మన ఛానల్, సబ్స్క్రైబ్ చేయండి, వ్యూస్ పెంచుదాము, వీళ్ళు నిజంగా బ్రాహ్మణులు పడుతున్న కష్టాలన్నీ చూపిస్తున్నారు అని చెప్పి మీ మీరు చేసే ప్రతి కార్యక్రమం మేము ఫాలో అవుతామండి. So thank you so much. ఎందుకంటే ఇలాంటి ఛానల్ చాలా అవసరం. This is the need of hour. ఒక brahmin ఛానల్ ఎక్స్క్లూజివ్గా అనేది it's the need of hour. So thank you so much first of all for coming to this event. So నా పేరు NirupamaCheyyam. నేను అమెరికాలో ఇంచుమించుగా ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ నివసిస్తున్నాను. మా శ్రీవారు అక్కడ ఒక IT కంపెనీలో పనిచేస్తారు. మా పెద్ద అబ్బాయి ఇంజనీరింగ్ చదువుతున్నాడు, థర్డ్ ఇయర్. మా రెండో అబ్బాయి టెన్త్ గ్రేడ్ చదువుతున్నాడు. సో తను మా చెల్లెలు అనుపమా దివాకర్ల, తను కూడా అమెరికాలో ఉంటుంది, మిషిగన్లో ఉంటుంది. సో చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్నగారు, మా తల్లిదండ్రులు మాకు మన సంస్కృతి, సాంప్రదాయాలు, మన సంగీతం, మన సాహిత్యం, మన బ్రాహ్మణుల్లో మనకు ఉన్న విద్య, పూజలు ఇవన్నీ చాలా నేర్పించారు మాకు. సో ఈ కోవిడ్ వచ్చినప్పుడు అందరూ మేము మిగతా వర్గాల వాళ్ళందరికీ చాలా ప్రాజెక్ట్స్ చేస్తున్నాము. నేను I'm social activist as as well as a community leader in California. ఎలాంటి సోషల్ ఇష్యూస్ వచ్చినా, కాజెస్ వచ్చినా దానికి చాలా యాక్టివ్గా నేను సహాయం చేస్తూ ఉంటాను. కానీ ఈ కోవిడ్ పాండమిక్ వచ్చినప్పుడు అరే మన బ్రాహ్మణులు ఎంత కష్టపడుతున్నారా, ఎంత నిరుపేదంలో ఉన్నారా, ఎంత వెనక దిగజారిపోయారా, ఇదేంటి ఇలా అవుతోందని చెప్పి ఇమీడియట్గా ఎప్పుడో ఏదో ఒక గ్రూప్లో డిస్కషన్ అవుతున్నప్పుడు ఏదైనా చేయాలి అన్న అని ఉద్దేశం అనుకున్న తెచ్చుకున్నాం. కానీ నేను మార్పులో చాలా నమ్ముతాను. మార్పు అనేది మన it begins with us, change begins with us. So ఆ రాత్రి రాత్రికి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి దానికి బ్రాహ్మణ్ సేవ అని పేరు పెట్టి అక్కడి నుంచి చాలామంది బ్రాహ్మణులు జాయిన్ అయిపోయారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు WhatsApp group is the biggest social media కదా. సో అక్కడి నుంచి మేము బ్రాహ్మణులు ఏంటి కష్టపడుతున్నారు, వాళ్ళకి ఏంటి అవసరం, ఎలా సహాయం చేద్దాం. ఎందుకంటే ఫస్ట్ ఒక చిన్న టీం ఫామ్ చేస్తాం, అందరూ తెలుగు వాళ్ళు, మన తెలుగు వాళ్ళు brahmins అనమాట. సో ఒక చిన్న టీం ఫామ్ చేసుకొని ఎలా సహాయం చేద్దాం బ్రాహ్మణులకి అని ఆలోచిస్తున్నప్పుడు ఒక్కొక్క కష్టాలు తెలుసు తెలిసి వచ్చాయన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి తిండికి తిండి లేదు, వాళ్ళు బయటకు వెళ్ళలేరు, ఇంట్లోకి ఎవరు రాలేరు, బస్సులు ఎక్కలేరు, రైట్? అప్పుడు ఓకే స్వయం పాకంతో మొదలు పెట్టాము. అక్కడి నుంచి ఇంకా చాలా చాలా సేవలు చేయడం మొదలుపెట్టాం.
యుఎస్లోనే ఉన్న వాళ్ళని కాకుండా అన్ని దేశాల్లో ఉన్న బ్రాహ్మణులందరినీ కలుపుతూ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇబ్బంది పడుతున్న బ్రాహ్మణులకు సేవ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎంతమందికి సేవ చేశారు మేడం? ఏ ఏ సేవలు చేస్తున్నారు? ఒకవేళ మిమ్మల్ని మన వాళ్ళు ఎవరన్నా ఏబీ సిక్స్ త్రూ కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా అవ్వాలి?
ఇన్ఫ్యాక్ట్ మీ ఏబీ సిక్స్లోనే ఒక కుటుంబంలో కష్టంలో ఉందని ఏబీ సిక్స్ ద్వారా మాకు తెలిసినప్పుడు మా టీం వాళ్ళు అక్కడికి వెళ్ళి కనుక్కున్నాం, వాళ్ళకి ఏంటి కష్టాలు ఉన్నాయి, వాళ్ళకి ఎలాంటి సహాయం కావాలి, మెడికల్గా కావాలా లేకపోతే you know ఆదాయం వాళ్ళకి ఫైనాన్షియల్లీ కావాలా నేను. సో మేము మా సేవ మా సేవా కార్యక్రమాల్ని ఆరు సేవలుగా మేము విభాగించాం.
మీ ప్రతి అవసరానికి మీ dream home Praneeth group luxury villas మరియు premium apartments.
Praneeth Night Woods, Beeramguda near Patancheru.
Visit W W W dot Praneeth dot com.
దాంట్లో వేద పాఠశాల సేవ, ఉద్యోగం సేవ, ఆరోగ్యం సేవ, విద్యాదానం సేవ, మాతృమూర్తి సేవ అని చెప్పి. మాతృమూర్తి అంటే చాలామంది ఆడవాళ్ళు భర్తను కోల్పోయిన వారు ఉన్నారు, లేకపోతే డివోర్స్డ్ ఆడవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి వాళ్ళకి ఏంటి ఉద్యోగ ట్రే జాబ్ చేయాలా, లేకపోతే వాళ్ళు ఏమైనా చదువుకుంటారా, లేకపోతే వాళ్ళకి ఏమైనా సొంత ఇంట్రెస్ట్ ఏమైనా ఉన్నాయని చెప్పి అలాగ కుట్టు మిషన్ ఇచ్చాం ఇద్దరు ముగ్గురు స్త్రీలకి. ఆ తర్వాత ఇంకో ఇద్దరికి ఏమో కాలేజ్ ఫీజు కట్టాం వెళ్ళి వాళ్ళు ఇంకా చదువుకోవాలంటే. సో అలాగే మాతృమూర్తి సేవ, ఆరోగ్యదానం సేవ, చాలామంది మంచం పట్టేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మెడికల్లీ ఎలా సహాయం చేయాలి, హాస్పిటల్స్తో మాట్లాడి, ఫార్మా కంపెనీస్తో మాట్లాడి వాళ్ళకి మెడిసిన్స్ అందించి అలా చేస్తున్నాం. విద్యా విద్యాదానం సేవ అంటే చాలామంది పిల్లలు పాపం తండ్రి కోల్పోయిన వాళ్ళు, వాళ్ళు చదువుకోవాలా లేదా అని తెలిసే కష్టాల్లో ఉన్నప్పుడు ఆ పిల్లలు ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని కాలేజ్ వాళ్ళకి కాల్ చేసి మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళకి ఫీజు కట్టాం, వాళ్ళు చదువు ఆగిపో ఆగిపోకూడదని నేను. అలాగే వేద పాఠశాల వేద పాఠశాల సేవ, చాలా వేద పాఠశాలలు క్లోజ్ అయిపోతున్నాయి. అలాంటి వాళ్ళు ఆ వేద పాఠశాల కనుక్కొని వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని ఒక వేద పాఠశాలకి మేము ఫ్రిడ్జ్, ప్లేట్లు అన్నీ ఇచ్చాం, బట్టలు, మంచాలు అన్నీ ఇచ్చాం. అలాగే రకరకాల సేవలు చేస్తున్నాం. కానీ ఇవన్నీ ఎలా అవుతున్నాయంటే విరాళాలు స్వీకరిస్తున్నాం. దాతలు మన బ్రాహ్మణులే చాలామంది దాతలు ముందుకొచ్చి వాళ్ళు విరాళాలు ఇచ్చారు. ఇంచుమించుగా ఒక two hundred thousand dollars funds raise చేసాము. ఒక నాలుగు వేలు టు ఆరు వేల మంది పైగా బ్రాహ్మణులకి సహాయం చేసామండి, ఇంకా చేస్తున్నాము. That's one thing. కానీ మాకు చాలామంది ఇక్కడ కూడా చాలామంది మద్దతు పలికారు. So that's the way we're doing our sevas.
ఇక్కడ వాళ్ళ సిస్టర్ గారు ఉన్నారు, ఇద్దరు ట్విన్స్ అట మేడం వాళ్ళు. మేడం నమస్తే మేడం, మీకు ఎలా అనిపిస్తుంది అసలు విదేశంలో ఉంటే ఎప్పుడు వచ్చారు యుఎస్ నుంచి మీరు?
నమస్కారం. ఆహ్, అంటే మేము జస్ట్ ఒక టూ వీక్స్ ముందర వచ్చామండి. ఆహ్,
విదేశంలో ఉంటూ కూడా ఒక రెండు వారాల క్రితమే వచ్చారు. ఇంత పెద్ద టీంని బిల్డ్ చేసి ఇంత సేవ చేస్తున్నారు.
మేము ద ఒక what we're seeing now is women empowerment అంటున్నామండి. And I want focus on this. ఎందుకంటే ఆడవాళ్ళు ఏదైనా సాధించగలరు అనుకుంటే ఏదైనా సాధించగలరు. ఆహ్, మనకి ఎవరికైనా సహాయం చేయాలంటే ఎంపథెటిక్ నేచర్ ఉండాలి అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఒక జాలిగుండి ఉండాలి, సహాయం చేయాలి అన్న ఒక ఆశ ఉండాలి. ఎవరైనా ఎవరికైనా అవనియండి, అది మన కమ్యూనిటీకి కాదు ఏ కమ్యూనిటీకైనా ఒక మనిషికి సహాయం చేయాలంటే మానవత్వం ఉండాలి. So I think that's very important. Second thing ఏంటంటే there's nothing that a woman cannot do అండి. So for example you can see NirupamaCheyyam, right, who started a small organization. కానీ we need one person cannot take everything by themselves. She's a leader, she brings people together and she assigns a task. ఆ టాస్క్స్ని మనం కంప్లీట్ చేయాలంటే దానికి we need team support అండి. సో మాకు వెన్నెముక బ్యాక్ బోన్గా we have Ravi Varanasi గారు. We have very important core team members అండి. రవి వారణ శ్రీ రవి వారణాసి గారు, శ్రీ రవి కామరస్ గారు, సీతా సీతా భర్తగా శ్రీ శ్రీనాథ్ నందూరి, వీళ్ళందరూ we are core team members అండి, ఎల్ఎల్సి మెంబర్స్.
సీతభర్తాల గారు, శ్రీనాథ్ నందూరి, ఎల్ఎల్సి.
అసలు they almost like ten fifteen hours a day they work అండి. కోవిడ్ టైమ్స్లో అయితే మేమందరం twenty hours a day work చేసాం. అసలు ఎవరూ నిద్రపోలేదు. ఎందుకంటే మన మా ఫ్యామిలీస్ ఉన్నాయి, మేము ఒక విదేశంలో ఉండొచ్చు, కానీ మా తల్లిదండ్రులు, మా ఫ్రెండ్స్, స్నేహితులు, మీరందరూ you are our family అండి. ఇది మా దేశం, ఎంతైనా మా వేరే దేశంలో మేము ఉద్యోగం చేసినా కానీ ఇది మా దేశం. సో వీళ్ళని మీ అందరికీ హెల్ప్ చేయాలని మీ అందరం we work twenty twenty two hours a day అండి. చాలా చేసాము and we'll show you in the presentation all the things that we have done. We want to continue continue doing this. మేము ఎందుకు ఇక్కడ వచ్చామంటే we want to meet all the great leaders from A P and Telangana. Leaders అందరూ కలిసి వస్తే, వాళ్ళ బ్లెస్సింగ్స్ వస్తే we can be more successful. And me success అంటే we're not measuring in in terms of money అండి. This is the only organization that has it's purely seva oriented. We're not into any investments or any financial gains. That's not what we're doing. How can we bring all the leaders from both the states, వాళ్ళని కలిసి తీసుకొచ్చి how can we improve the life of poor Brahmins or the needy Brahmins who are in need? And I think that's what our focus is. Uh, without their blessings, we want to understand what is the groundwork that needs to be done. Uh, Ikkada leaders, how can they support us in making this a global organization? అందరూ across the world, right? How can everybody come and join together? Unless we are united, we cannot uh, make wonders. So we want to unite everybody here together and make this global అండి. Thank you.
ఎక్కడో యుఎస్లో ఉంటూ కూడా మన పేద బ్రాహ్మణులకు హెల్ప్ చేయాలని అక్కడి నుంచి ఒక టీం ఫామ్ చేసి అందరికీ హెల్ప్ చేస్తున్న ఈ అక్క చెల్లి ఇద్దరు కూడా మనందరికీ ఆదర్శం. ఇక్కడున్న ప్రతి మహిళకి కూడా ఆదర్శం.
ధర్మానికి కంకణ బద్ధులై ధార్మికతను పెంచుతూ ఆధ్యాత్మికతకు సరికొత్తదనం, నవతరానికి మార్గదర్శనం. ఆధునిక ఆలయాలు, అపురూప నిర్మాణాలు, నిత్య నూతనత్వం, అనంతమవుతున్న మన భక్తి మార్గం, సనాతన ధర్మాన్ని కాపాడుతున్న సరికొత్త ఆలయాలు. ఆలయ పరిచయం మీ ఏబీ సిక్స్ న్యూస్లో.
ఏబీ సిక్స్ news ఇది పూర్తిగా ఉచితం. ఆధ్యాత్మికం, ప్రవచనాలు, బ్రాహ్మణుల కార్యకలాపాలు, ప్రముఖుల విశేషాలు, జీవన చిత్రం, లైవ్ కవరేజీలు. మీరు చేయాల్సిందల్లా సబ్స్క్రైబ్ చేయండి, బెల్పై క్లిక్ చేయండి. Subscribe A B six news.